నైట్ జగన్మోహన్ గారు నా మీద ప్రేమతో, అమ్మగారి మీద ప్రేమతో దర్శి నియోజకవర్గానికి బాధ్యతలు అప్పచెప్పినందుకు నిజంగా జగన్మోహన్ గారికి ధన్యవాదాలు చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను. దానికి కూడా విజయసాయి అన్న కూడా మరీ మరీ ధన్యవాదాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి అండగా ఉండే నాయకుడు మేనలేని సేవకుడు వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యమైన కార్యక్రమంలో మేరుగు నాగార్జున అన్న పరిచయం. సుమారు 40 రోజుల నుంచి అనౌన్స్ అయిన తర్వాత అన్న రోజు కాన్స్టిట్యున్సీకి వస్తాను, కాన్స్టిట్యున్సీకి వస్తామని అన్న నాకు రోజు ఫోన్ చేస్తూ ఉంటాడు. అన్న టైం వస్తుందిలేనా, టైం వస్తుందని చెప్పుకుంటా ఉన్నాం. నాలాంటి నాయకుడు అనుకో అనౌన్స్ చేసిన పాటు పరిగెత్తుకుంటూ కాన్స్టిట్యున్సీకి పరిగెత్తా ఉంటాడు. కానీ నాగార్జున అన్నకి అందరినీ కలుపుకొని పోవాలి, ప్రతి నాయకుడు కార్యకర్తలు పిలిచినప్పుడే పోదాము, మనం పరిగెత్తొద్దని చెప్పేసి అనువుగా ఉండేసి మీతో కలుపుకొని పోదామని చెప్పేసి ఇన్ని రోజులు లేడని తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఇది అతను పరిగెత్తేవాడు కాదన్నమాట, జాగ్రత్తగా అందరినీ కలుపుకునే బాగుంది కాబట్టి ఇన్ని రోజులు వెయిట్ చేశాడు కాబట్టి, నిజంగా అనుకు ఉండే నాయకుడు కాబట్టి, తెలిసిన నాయకుడు, సుదీర్ఘ రాజకీయం చేసే నాయకుడు కాబట్టి, కార్యకర్తలతో ఎలా బిహేవ్ చేయాలి, నాయకులతో ఎలా బిహేవ్ చేయాలి తెలిసిన నాయకుడు కాబట్టి నిజంగా ఇన్ని రోజులు వెయిట్ చేశాడు. నిజంగా నీకు అభినందనలు అన్నా. అదేవిధంగా చాలా మంది అనుకుంటున్నారు గుంటూరు జిల్లా నుంచి తీసుకొచ్చి ప్రకాశం జిల్లా తీసుకొచ్చారని చెప్పి అనుకుంటా ఉన్నారు. మేము ఈ సైడ్ అనగానే మిగిలిన పెద్దలందరూ కూడా సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అన్న మా కాన్స్టిట్యున్సీలో మంచి వాళ్ళు ఉంటే నేను ప్రపోజల్ తీసుకొస్తాము, ఉంటే ఈయనన్నా, లేకపోతే మంచి వ్యక్తిని మీరు ఎవరు పెట్టినా పర్లేదన్నా. సీఎం గారు ఏ క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తే ఆ క్యాండిడేట్కి మేము చేస్తే తప్పకుండా పార్టీ ఆదేశాల ప్రకారం మేము చేస్తామన్నా, గెలిపిస్తామని చెప్పి మా వంతు కృషి చేస్తామని చెప్పి మేము చెప్పడం. నిజంగా నాగార్జున అన్న మంచి వ్యక్తి, అందరినీ కలుపుకునే వ్యక్తి, మంత్రివర్యులు, అందరికీ కలుపుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన మీద నమ్మకంతో, కార్యకర్తల మీద నమ్మకంతో, నాయకుల మీద నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు మనకి నాగార్జునని పంపించారు కాబట్టి మనం నాగార్జునని ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలా మంది అపోహలు ఉంటారు, నాగార్జున అది సంపాదించాడు, ఇది సంపాదించాడు. మన పేపర్లో కూడా చూసేది, పేపర్లో నాగార్జున వేల కోట్లు సంపాదించాడు. నేను ఫోన్ చేశా, అన్న ఏందన్నా ఎన్ని కోట్లు సంపాదించామంటానా, శివన్న నాకు 1,00,000 రూపాయలు ఇచ్చి మిగిలిన డబ్బులు నువ్వే తీసుకోరా, నాకేం అవసరం లేదన్నాడు. అందుకని చాలా మంది అపోహలు చేస్తుంటారు, నాగార్జున వచ్చి అది చేస్తాడు ఇది చేస్తాడని. ఆయన ఎప్పుడు కార్యకర్త, నేను ఆయనకు ఆఫీస్కి కూడా పోయా, ఆయన ఆఫీసు టేబుల్ చిన్న టేబుల్, అందరు పైన పడి అన్ని పనులు చేయించుకుంటాడు. ఆయన కళ్ళు మూసుకొని సంతకాలు పెట్టే పనిలో ఉంటాడు. సీనన్న కూడా బాగా తెలుసు, నాకు బాగా తెలుసు. ఎవరికి ఏ కార్యకర్తలకి ఏం అవసరం వచ్చినా వాళ్ళ కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా అందుబాటులో సంతకాలు పెట్టే ఉంటాడు. అంతకుముందు నాయకుల్లానే ఇతను కూడా జాగ్రత్తగా కలుపుకొని పోతాడు. మన అందరి ఆశీస్సులు జగన్మోహన్ గారు కాన్సెప్ట్ ఏంది, ఎవరిని పెట్టినా గెలిపించాలి మనం. అందరికీ జగన్మోహన్ గారు అన్ని స్కీమ్స్ ఇస్తున్నారు కాబట్టి అన్ని జాగ్రత్తగా పెట్టుకుని 175 సీట్లు 170 సీట్లు గెలుచుకోవాలి. జగన్మోహన్ గారు సీఎం చేసుకోవాలంటే జగన్మోహన్ గారు ప్రపోజ్ చేసిన క్యాండిడేట్ని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుంది. ఎంపీ ఇంపార్టెన్స్ ఎంపీకి ఉంటుంది, జెడ్పీటీసీ ఇంపార్టెన్స్ జెడ్పీటీసీ ఉంటుంది, కౌన్సిల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. అందరినీ కలుపుకున్న పోయే నాయకుడు నాగార్జున కాబట్టి ప్రతి కార్యకర్త ఇంటికి వస్తాడు, తలుపు తట్టుతాడు, మీ నాయకుల దగ్గరికి వస్తాడు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు మన మేరు నాగార్జునకి ఇచ్చి మళ్ళా నూతలపాడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నడిపించి ఆశీర్వదించిన పెద్దలందరికీ మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.